గౌరవనీయులు పెద్దలు జూపల్లి కృష్ణారావు గారు, నిజామాబాద్ కామారెడ్డి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు, వారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి సమీక్షా సమావేశానికి విచ్చేసినటువంటి ఇతర పెద్దలు గౌరవనీయులు సుదర్శన్ రెడ్డి గారు, అట్లానే షబీర్ అలీ గారు, ఇప్పటి వరకు బాల్కొండ ప్రశాంత్ రెడ్డి గారు ఉండి వెళ్ళిపోయినారు వారికి, ఆర్మూర్ శాసనసభ్యులు గౌరవనీయులు పైడి రాకేష్ రెడ్డి గారికి, అర్బన్ శాసనసభ్యులు గౌరవనీయులు ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా గారికి, రూరల్ శాసనసభ్యులు గౌరవనీయులు భూపతి రెడ్డి గారికి, కామారెడ్డి శాసనసభ్యులు గౌరవనీయులు కాటేపల్లి వెంకటరమణారెడ్డి గారికి, అట్లానే జుక్కల్ శాసనసభ్యులు గౌరవనీయులు లక్ష్మీకాంతరావు గారికి, మా మేయర్ నీతు కిరణ్ గారికి, ఇక ఇతర మున్సిపల్ చైర్మన్లకి, పెద్దలకు, అట్లానే మా తారిక్ అన్సారీ గారికి, చైర్మన్ గారికి, కామారెడ్డి కలెక్టర్ గారు ఆశీష్ సాంగ్వాన్ గారికి, నిజామాబాద్ కలెక్టర్ గారు రాజీవ్ గాంధీ హనుమంతు గారికి, అట్లానే వేదిక మీద ఉన్నటువంటి ఇతర పెద్దలకు, అధికారులకు, వేదిక ముందున్నటువంటి అధికారులకు అందరికీ కూడా, పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మంచి సంక్షేమ పథకాలను ఇంప్లిమెంట్ చేయడానికి ఏర్పాటు చేసినటువంటి ఈ సమీక్షా సమావేశము welcome చేస్తూ ఉన్నాము. ఇందులో ప్రధానంగా 4 అంశాలపైన ఈరోజు డిస్కషన్ చేస్తూ ఉన్నామని చెప్పినారు. మొదటిది ఇందిరమ్మ ఇండ్లు. దానికి నిజామాబాద్ ఫిగర్స్ చెప్తా ఉన్నాను నేను. 3,20,000 మందిని మేము ఐడెంటిఫై చేశామని చెప్పి కలెక్టర్ గారు చెప్పినారు. కామారెడ్డి కలెక్టర్ గారు వారిచ్చిన ఫిగర్స్ చూసుకున్నా కూడా మరి సిమిలర్గా ఉన్నాయి. అయితే ఇందిరమ్మ ఇళ్లలో ఇదివరకు ఎన్నికల సందర్భంలో కూడా కాంగ్రెస్ పార్టీ నుండి కానీ చెప్పినటువంటి విషయాలు ఏంటంటే, అధికారంలోకి రాగానే వెంటనే అందరికీ ఇండ్లు ఇస్తామని చెప్పారు. అది ఎవరికి కూడా ఆచరణ సాధ్యం కాదు. కాబట్టి ఇప్పుడు 3,500 ఇండ్లు ఒక్కొక్క నియోజకవర్గానికి తీసుకున్నామని చెప్తా ఉన్నారు. Welcome చేస్తూ ఉన్నాము. ఎట్ the same time ఇదివరకు పెండింగ్ ఉన్నటువంటి బిల్స్ దయచేసి ఇచ్చినట్టయితే పేద ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నారు. ఇదివరకటి ప్రభుత్వం చేసినటువంటి మంచి కార్యక్రమాల్ని కొనసాగించే ప్రయత్నం చేయవలసిందిగా నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. ఇందిరమ్మ ఇళ్లలో ఎవరికైతే ఆల్రెడీ శాంక్షన్ అయ్యి సగం వరకు ఇల్లు, అయితే 20% ఇల్లు, 40% ఇల్లు కట్టుకొని ఉన్న వాళ్లకు దయచేసి సంపూర్ణంగా సహకరించవలసిందిగా జిల్లా అధికార యంత్రాంగాన్ని అట్లానే మంత్రివర్యుల్ని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా రేషన్ కార్డ్స్ చూసినట్టయితే మేము తీవ్రమైనటువంటి అభ్యంతరాన్ని తెలియజేస్తూ ఉన్నాము మంత్రివర్య. ఎందుకంటే నిజామాబాద్ జిల్లా ఫిగర్స్ మీరు చూసినట్టయితే 1,27,000 మంది మీ సేవ ద్వారా అప్లై చేసుకున్నారు. ప్రజాపాలనలో ఎంతమంది అప్లై చేసింది అన్నటువంటి విషయాన్ని కానీ ఎక్కడ ప్రస్తావించలేదు. అవన్నీ పక్కకు పెట్టి కులగణనలో వచ్చినటువంటి వివరాలను తీసుకొని కేవలం 26,000 మందికి, అంటే అట్లీస్ట్ మీ సేవలో అప్లై చేసుకున్న వాళ్ళ నంబర్ చూసినా కూడా 1.27 ల్యాక్స్లో ఓన్లీ 26,000, అంటే 20% మందిని మాత్రమే మేము కన్సిడర్ చేస్తూ ఉన్నామని చెప్తా ఉన్నారు. ఇది చాలా చాలా అన్యాయం అండి. దీన్ని సవరించాల్సినటువంటి అవసరం ఉంది. అట్లానే ప్రజాపాలనలో వచ్చినటువంటి అప్లికేషన్లు ఎన్ని అన్న విషయం కూడా ప్రజలకు బహిర్గతం చేయవలసినటువంటి అవసరం ఉన్నది. సరే, మనం ఇమీడియట్గా ఇవ్వలేము, ఫేజ్ వైజ్గా ఇస్తాము అని చెప్తే ఆ విషయాన్నన్నా చెప్పాలి కానీ చెప్పకుండా డైరెక్ట్గా 1.27 ల్యాక్స్లో ఓన్లీ 26,000 మందికి మాత్రమే ఇస్తామని 20% మందిని మాత్రమే సెలెక్ట్ చేయడం అన్నది చాలా అన్యాయంగా కనపడతా ఉంది. కాబట్టి దీన్ని సవరించుకోవాల్సిందిగా దయచేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మంత్రివర్యులకు విజ్ఞప్తి ఏంటంటే రేషన్ కార్డు విషయంలో ఇదివరకు ప్రభుత్వం రేషన్ కార్డ్స్ ఇచ్చినప్పుడు ఆదాయ పరిమితిని గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో కూడా పెంచడం జరిగింది. ఇప్పుడు ఆ సవరణ జరిగి కూడా 10 సంవత్సరాలు అయిపోయింది కాబట్టి మరి ఆ సవరణ చేస్తూ గ్రామీణ ప్రాంతాల్లో 1.5 లక్షల మినిమం ఆదాయం నుంచి 2.5 లక్షలకు పెంచవలసిందిగా డిమాండ్ చేస్తూ ఉన్నాము. అట్లనే పట్టణ ప్రాంతాల్లో 2.5 లక్షల నుండి 3.5 లక్షలకు పెంచవలసిందిగా కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాము. దీనివల్ల చిరు ఉద్యోగులందరూ కూడా అకామిడేట్ అయ్యేటటువంటి ఆస్కారం ఉంటుంది కాబట్టి ప్రభుత్వం దీనిపైన చాలా సానుభూతితో దృష్టి పెట్టవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అట్లనే మనందరికీ తెలుసు మంత్రివర్య, రేషన్ కార్డుకి ఆరోగ్యశ్రీకి లింక్ ఉంటుంది చెప్పినారు. తొందరలోనే హెల్త్ కార్డ్స్ ఇస్తామని చెప్పారు. అప్పుడు మేబీ రేషన్ కార్డు ఆరోగ్యశ్రీ డీలింక్ అవుతాయేమో, కానీ అవి ఇచ్చేంత వరకు మరి ఉన్న రేషన్ కార్డులు కూడా ఇవ్వకుండా, అప్లై చేసిన వాళ్ళని ఇవ్వకుండా కేవలం 20% మందికి ఇస్తామనడం మాత్రం కొద్దిగా పేదవాళ్ళను వారికి ఇబ్బంది జరుగుతుంది. కాబట్టి ఆరోగ్యశ్రీ కార్డు అనుసంధానం అయ్యేంత వరకన్నా అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళందరికీ రేషన్ కార్డు ఇవ్వాల్సిందిగా డిమాండ్ చేస్తూ ఉన్నాము. అట్లానే ప్రజాపాలనలో ఇచ్చినటువంటి దరఖాస్తుల్ని దయచేసి సీరియస్గా పరిగణలోకి తీసుకోవాల్సిందిగా కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మీరు రైతు కూలీలకు సంబంధించి టాపిక్ చూసినట్టయితే 4,43,000 మంది రైతు కూలీలు ఉన్నారు నిజామాబాద్ జిల్లాలోని ఫిగర్స్ ఇవ్వడం జరిగింది. కానీ తీరా ఈ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా రైతు కూలీ పథకం ఇచ్చేది ఎంతమందికి అంటే 41,387 మందికి అని చెప్పి ఫైనల్ ఫిగర్స్ నిజామాబాద్ కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. అంటే 4,43,000 మందిలో 41,387 అంటే కరెక్ట్ 10%కి ఇస్తున్నట్టు లెక్క. సరే, భూమి లేని పేదవాళ్ళకు ఏమీ చేయలేదు కాబట్టి 12,000 ఇస్తామనడం నిజంగా కూడా ఆహ్వానించదగ్గ విషయం. ఇవ్వగలిగే బ్యాండ్ విడ్త్ గవర్నమెంట్లో ఉండి బడ్జెట్ సపోర్ట్ చేస్తే డెఫినెట్లీ ఇంకా పెంచుకున్నా కూడా తప్పులేదు. కానీ 4,43,000 మందిలో కేవలం 41,387 మందిని అంటే I wash లాగా ఒక కంటి తుడుపుగా ఇస్తున్నట్టు అనిపిస్తుంది తప్పితే నిజంగా సీరియస్ కన్సర్న్తో ఇస్తున్నట్టుగా కనపడడం లేదు. కాబట్టి దయచేసి మళ్ళా ఒకసారి రివ్యూ చేసుకోవాలండి. ఇచ్చినటువంటి కార్డులో కూడా అన్న ఎట్లా ఉంటుందంటే ఒక జాబ్ కార్డు మీద మినిమం కుటుంబంలో ముగ్గురు పనిచేసే అవకాశం ఉంటుంది. ఒక సంవత్సరంలో 100 రోజులని మనం క్యాప్ పెట్టుకున్నాం కాబట్టి ముగ్గురు కనుక కూలీకి పోతే మనిషికి 33 రోజులే వస్తుంది. మీరు కట్ ఆఫ్ తీసుకున్న ఇయరు 2023-24 ఉన్నది. మరి ఏదన్నా సందర్భం ఏదన్నా పరిస్థితి వచ్చి ఆ కుటుంబంలో 2023-24లో వాళ్ళు కనుక 20 రోజులు కూలీ చేసుకునే పరిస్థితి ఉన్నట్టయితే ఆ కుటుంబం కంప్లీట్గా ఎలిమినేట్ అయిపోతుందన్న విషయాన్ని దయచేసి అధికారులైనా మంత్రివర్యులైనా గమనించాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నానన్న.
అట్లానే ఈ ఎన్ఆర్ఈజిఎస్ పథకం మనం 2006 నుండి పెట్టుకున్నాం, కానీ మనం కట్ ఆఫ్ ఇప్పుడు తీసుకుంటున్నది 2023-24 తీసుకుంటున్నాం. అంటే 2006 నుంచి ఇప్పటి వరకు డైరెక్ట్గా కూలీలు చేస్తున్నటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. 2006లో భూమి లేని వాళ్ళకి ఇప్పటికి కూడా భూమి కొనుక్కోలేని వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి 2006 నుంచి కూలీ చేసినటువంటి వాళ్ళు ఎవరిని కూడా కన్సిడరేషన్లోకి తీసుకోకుండా డైరెక్ట్గా 2023, 2024 కన్సిడరేషన్లోకి తీసుకోవడం కూడా చాలామంది పేదవాళ్లను మనం ఎలిమినేట్ చేసినట్టు అవుతుందన్న. ఏ స్కీమ్ అన్నా ఇంక్లూజివ్ ఉండాలి, వీలైనంత ఎక్కువ మందికి ఇచ్చే ప్రయత్నం చేయాలి, కానీ వీలైనంత ఎక్కువ మందికి కోతలు పెట్టేటటువంటి ఇంటెన్షన్ లాగా కనిపిస్తూ ఉంది. కాబట్టి దయచేసి ప్రజాప్రతినిధులం మనం సానుభూతితోని పేదవాళ్ళ పట్ల ఆలోచన చేయవలసిందిగా మీకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నానన్న. అట్లానే పాపం ఈ సర్వే చేయడానికి ఫీల్డ్ అసిస్టెంట్లు నిజంగా ఈ కూలీలను మెయింటైన్ చేయడానికి వారికి పనికి చాలా ఇబ్బంది పడి చేస్తూ ఉంటారు. కానీ ఫీల్డ్ అసిస్టెంట్ల జీతాలు 3 నెలల నుంచి రాలేదు కాబట్టి దయచేసి నిజామాబాద్ జిల్లాలో జీతాలు రిలీజ్ చేసేటటువంటి ప్రయత్నం చేయవలసింది కోరుతా ఉన్నానన్న. ఎందుకంటే ఇప్పుడు 21 నుంచి 24 వరకు ఈ కూలీ పథకం ఇవ్వాలి అని అనుకుంటే అదే ఫీల్డ్ అసిస్టెంట్లు మళ్ళా పనిచేయాల్సి ఉంటుంది. మరి వారి జీతం లేకుండా డీమోటివేటెడ్ ఉంటే పేద ప్రజలకు అన్యాయం జరిగే ఆస్కారం ఉంటుంది. కాబట్టి దయచేసి నిజామాబాద్, కామారెడ్డి జిల్లాలో అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడన్నా పెండింగ్ ఉంటే ఫీల్డ్ అసిస్టెంట్ల జీతాలు రిలీజ్ చేయవలసిందిగా తమరిని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నానన్న. అట్లానే చివరి పథకం రైతు భరోసా పథకం గురించి మాట్లాడుతూ ఉన్నాం. రైతు కూలీల్లో ఇంకొక అంశం అన్న, మొన్న పెద్దలు సీతక్క గారు మంత్రివర్యులు ఎక్కడో మాట్లాడుకుంటూ మహిళా కూలీలకు మాత్రమే ఇస్తామని చెప్పడం జరిగింది. దానివల్ల కొంత అనుమానాలు స్ప్రెడ్ అయినటువంటి పరిస్థితి కనపడతా ఉందన్న. దాని మీద ఏమన్నా తమరు మాట్లాడేటప్పుడు క్లారిఫికేషన్ ఇవ్వాలి. మీరు సెలెక్ట్ చేసిన 20%లో ఓన్లీ మహిళలకే ఇస్తారా, అందరికీ ఇస్తారా, ఇచ్చే వాళ్ళను ఏ ప్రాతిపదిక అన్నది కూడా దయచేసి క్లారిఫై చేయవలసిందిగా కోరుతా ఉన్నానన్న. అట్లానే ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి పెద్దలు సూర్యనారాయణ గుప్తా గారు చెప్పినట్టుగా ఎక్కడైతే కార్పొరేటర్లు మన బస్తీ కమిటీలు ఉన్నాయో అక్కడ కాంగ్రెస్ కార్పొరేటర్లు ఉన్నా సరే వాళ్ళకు కూడా తెలియకుండా కమిటీలు వేసినారు. మరి ఈ కమిటీలు ఎవరు వేసిండ్రు అన్నది కూడా తెలియదన్న. సో రాజకీయాలకు అతీతంగా మాట్లాడితే ఇందిరమ్మ ఇళ్ళ కమిటీలు ఏవైతే పెట్టినారో మరి స్ట్రిక్ట్లీ బాగుంటుంది. ఎందుకంటే 26th జనవరితోని కార్పొరేషన్లు అన్నీ కూడా సీజ్ అయిపోతాయి. ఆ తర్వాత మరి రెస్పాన్సిబుల్ ఎవరు ఉంటుంది అన్న విషయాన్ని కూడా తమరు కొంచెం క్లారిఫికేషన్ ఇవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నామన్న. కాబట్టి అధికారులతో కమిటీ వేసినట్టయితే ఒకటి ట్రాన్స్పరెన్సీ ఉండే అవకాశం ఉంటుంది, రెండు కంటిన్యూ అయ్యే అవకాశం ఉంటుంది కమిటీ. కాబట్టి పొలిటీషియన్స్ని మరి అందులో పెట్టాలా వద్దా అన్నది ఆలోచన చేయవలసిందిగా కోరుతా ఉన్నామన్న. ఇక రైతు భరోసా విషయానికి వస్తే మన జిల్లా నిజామాబాద్కి సంబంధించి మాట్లాడుతూ 5,34,778 ఎకరాలు సాగు అవకాశం ఉన్నటువంటి భూమిగా చెప్పడం జరిగింది. దాంట్లో ఏదైతే ఇప్పుడు రైతు భరోసా ఇవ్వొద్దు, రాళ్ళు రప్పలు గుట్టలు అని మీరు చెప్పినటువంటిది ఏదైతే ఉన్నదో అది కేవలం 7,575, అంటే మొత్తం 5,34,000 ఎకరాలకు సంబంధించిన దాంట్లో ఓన్లీ 1.5% మాత్రమే మీరు రైతు భరోసా ఇవ్వమని చెప్తా ఉన్నారన్న. సంతోషం, మీరు ఎలిమినేట్ చేసినారు, ప్రభుత్వానికి డబ్బులు మిగిల్చినారని మీరు చెప్తున్నారు. కానీ ఇంప్లిమెంటేషన్ చేసేటటువంటి క్రమంలో దీనిలో ఇబ్బందులు వస్తాయని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. But let us see practically implementation జరిగిన తర్వాత దానికి సంబంధించి అంశాలు మాట్లాడుకుందాం. అయితే ఇక్కడ అన్న జుక్కల్ శాసనసభ్యులు గౌరవనీయులు మాట్లాడుకుంటూ మనము హామీ ఇచ్చిన ఇదివరకు ప్రభుత్వం ఇచ్చిన దానికన్నా 20% ఎక్కువ డబ్బులు ఇస్తూ ఉన్నాం రైతు బంధు అని చెప్తా ఉన్నారు. కానీ రైతు బంధు మీరు ఇస్తామన్నది 15,000, అంటే మీరు హామీ ఇచ్చిన దాంట్లో కేవలం 40% మాత్రమే పెంచి ఇస్తామన్న 5,000లో 2,000 మాత్రమే పెంచి ఇచ్చినారంటే మీ హామీలలో 40% మాత్రమే అమలు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీనివల్ల రైతులు మీ మీద పెట్టుకున్నటువంటి నమ్మకం కోల్పోతూ ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. అట్లానే కౌలు రైతుల గురించి మీరు మాట్లాడినారు, మేము తప్పకుండా కౌలు రైతులకు ఇస్తామన్నారు. మరి ఇంత ఎన్యూమరేషన్ చేసి అధికారులను ఇన్ని రోజులు మీరు క్షేత్రస్థాయిలో తిప్పినప్పుడు కౌలు రైతులకు సంబంధించి ఎన్యూమరేషన్ ఏమైనా చేశారా? చేయకపోతే ఎప్పుడు చేస్తారు? కౌలు రైతులకు రైతు బంధు ఇచ్చేటటువంటి ఆలోచన కానీ ఇంకేదన్నా విధంగా చేయూతనిచ్చేటటువంటి ఆలోచన కానీ ఈ ప్రభుత్వానికి ఉన్నదా అనే విషయాన్ని దయచేసి తమరు క్లారిఫికేషన్ చేయవలసిందిగా మంత్రివర్యులు కోరుతా ఉన్నాం అధ్యక్ష. అయితే ఈ మొత్తం 21 నుంచి 24 వరకు గ్రామ సభల్లోనే ఈ 4 ముఖ్యమైనటువంటి కార్యక్రమాల ఇంప్లిమెంటేషన్కి సంబంధించి మొత్తం కార్యాచరణ కూడా ఫైనల్ అవుతుంది. కాబట్టి దయచేసి ఈ ముసాయిదా జాబితా ఏదైతే కలెక్టర్లు ప్రిపేర్ చేసినారో అన్న, ఈ ముసాయిదా జాబితాను గ్రామ సభ మరియు వార్డు సభలో ప్రదర్శించి చదివి వినిపించి అవసరమైతే 1కి 2 సార్లు దయచేసి ప్రజలందరికీ కూడా ఇంటిమేషన్ ఇచ్చి ఆ తర్వాత చర్చించినాకనే ఆమోదించాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నామన్న. ఈ ఆమోదించే గ్రామ సభలన్నింటినీ కూడా దయచేసి వీడియో ఆడియో రికార్డింగ్ తప్పకుండా ఉండాలన్న. మనందరికీ తెలుసు గ్రామ స్థాయిలో అనేకమైనటువంటి రాజకీయ స్పర్ధలు ఉంటాయి, దానివల్ల పేద ప్రజలకు అన్యాయం జరగకూడదు అనేటటువంటి విషయం అన్న. ఇదివరకు మేము ఏ పథకం తీసినా కూడా అధికారులనే టాప్గా పెట్టి లాటరీ సిస్టమ్ ద్వారా తీసినాం తప్పితే పొలిటికల్ ఇంటర్ఫియరెన్స్ లేకుండా తీసినామన్న. సో అటువంటి ట్రాన్స్పరెన్సీయే ఇప్పుడు కూడా కొనసాగాలని మనస్ఫూర్తిగా కొనసాగుతూ ఉన్నాము. అదేవిధంగా మీరు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రులుగా ఉన్నారు కాబట్టి 1 or 2 issues మాత్రం నేను చెప్పి క్లోజ్ చేస్తాను అధ్యక్ష. ప్రధానంగా జిల్లాలో మైనారిటీ స్కీమ్స్ లాస్ట్ 1 ఇయర్లో ఒక్కటంటే ఒక్కటి కూడా ఇంప్లిమెంట్ కానటువంటి పరిస్థితి ఉన్నది. చాలా మెషిన్స్ శాంక్షన్ అయ్యి సూయింగ్ మెషిన్స్ ఇవ్వలేని పరిస్థితి ఉన్నది. ఫీ రీఎంబర్స్మెంట్ ఎక్కడ కూడా ఒక రూపాయి రానటువంటి పరిస్థితి ఉంది. జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్నారు కాబట్టి తమరు దానిపైన దృష్టి పెట్టాలని కోరుతా ఉన్నాను. అదేవిధంగా గౌరవనీయులు భూపతి రెడ్డి గారు చెప్పినట్టుగా కాళేశ్వరం ప్యాకేజ్ 21A నిజంగానే నిజామాబాద్ రూరల్ జిల్లాకు వరప్రదాయంగా ఉంటుందని చెప్పి భావించి ఆనాడు డిజైన్ చేయడం జరిగింది. దాంట్లో 70 నుండి 80% పూర్తయిందని భూపతి రెడ్డి గారు చెప్పినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ మిగతా పనులు పూర్తి చేసేటట్టుగా ప్రయత్నం చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇంకొక అంశం అన్న, మా జిల్లాలో దాశరథి గారు పెద్దలు వారిని ఇక్కడ జిల్లా జైల్లో పెట్టినారు. ఇక్కడ జిల్లా జైళ్ళ మీదనే ఆయన బొగ్గుతోని నా తెలంగాణ కోటి రతనాల వీణ అని చెప్పి రాసినటువంటి పెద్ద పోయెట్, నిజాం సర్కార్కి వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి పోయెట్. వారిది ఇది శత జయంతి సంవత్సరం అన్న, 100th year వారిది. అయితే పెద్ద ఎత్తున చేస్తామని చెప్పి అన్న టూరిజం మినిస్టర్గా, కల్చర్ మినిస్టర్గా ఉన్నారు కాబట్టి ఈ పాయింట్ చెప్తా ఉన్నాను. మీరు ఆల్రెడీ ప్రకటించడం జరిగింది ప్రభుత్వం నుండి, కానీ ఎక్కడ కూడా కార్యక్రమాలు పెద్ద ఎత్తున జరుగుతున్నట్టు అనిపించట్లేదన్న. నిజామాబాద్లో నేను నా ఎమ్మెల్సీ ఫండ్స్ నుంచి 40 లక్షల రూపాయలు పెట్టి ఖిలా రామాలయంలో వారి విగ్రహాన్ని పెట్టినామన్న, అక్కడ మ్యూజియం కూడా వారిది రెడీ చేసినాము. అవసరం ఉంటే, అవకాశం ఉంటే దాన్నైనా ఇంకా కొంత ఏదైనా 5-6 ల్యాక్స్ నిధులు పెడితే కంప్లీట్ అవుతుంది అనుకుంటాను. దాన్ని పెద్ద ఎత్తున ప్రారంభించే విధంగా ప్రయత్నం చేయవలసిందిగా తమరి కోరుతా ఉన్నాను. ఇక నిజామాబాద్ జిల్లాలో పోలీస్ కమిషనర్ లేక ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉందన్న. మరి ఇన్ని రోజుల్లో పోలీస్ కమిషనర్ ఎందుకు లేరు అనేటటువంటి ఒక చర్చ అయితే ప్రజల్లో జరుగుతూ ఉన్నది. శాంతి భద్రతల విషయంలో ఇంత రిలాక్స్డ్గా ఉండడం కరెక్ట్ కాదన్న. దయచేసి పోలీస్ కమిషనర్ని ఇమీడియట్గా అపాయింట్ చేయవలసిందిగా కోరుతా ఉన్నానన్న. అదేవిధంగా ఇసుక రవాణా చాలా పెద్ద ఎత్తున అడ్డగోలుగా జరుగుతూ ఉన్నది కాబట్టి మరి దాన్ని ఆపడానికి గవర్నమెంట్ రెవెన్యూ లాస్ కాకుండా చర్య తీసుకోవడానికి నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా. ఈ విషయంలో మా జుక్కల్ శాసనసభ్యులు చేపట్టినటువంటి ఎఫర్ట్ పేపర్ల ద్వారా మేము చూడడం జరిగింది. ఇసుక అక్రమ రవాణా అడ్డుకట్టేయడానికి ఆయన కాన్స్టిట్యున్సీలో వారు చేసినటువంటి ఎఫర్ట్ మా దృష్టికి వచ్చిందన్న. అటువంటి ఎఫర్ట్ ఏమన్నా జిల్లా వ్యాప్తంగా పెడితే గవర్నమెంట్కి రెవెన్యూ పెరుగుతుంది, ప్రజలకు తక్కువ ధరలో మరి ఇసుక అందుబాటులో ఉంటుందని చెప్పి తెలియజేస్తూ ఉన్నాము. ఇక చివరి అంశం అన్న, నిన్నగాక మొన్న పసుపు బోర్డు ఏదైతే ఇనాగ్రేషన్ చేసిండ్రో అది కేంద్ర ప్రభుత్వం నుండి చేసినామని చెప్పిండ్రు. అది కూడా నేషనల్ టర్మరిక్ బోర్డు మరి మన జిల్లాకు వచ్చింది. కనీసం మన జిల్లాలో ఒక్క ప్రజాప్రతినిధికి కూడా ఆహ్వానం లేకుండా కేవలం భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులను మాత్రం ఆహ్వానించి చేసుకోవడం అన్నది కొద్దిగా ఇబ్బందిగా అనిపించింది. ఆ విషయంలో కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా లేఖ రాయాలి, మనకు కూడా ప్రివిలేజెస్ ఉంటాయి, ఆ లేఖ రాయాలని చెప్పి మేము మిమ్మల్ని కోరుతూ మరి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you. జై తెలంగాణ. ఇయర్స్ మాతోనే ఉన్నారు, వారి ఎమ్మెల్సీ నేను వచ్చినాను వారి స్థానంలోనే. నా రిక్వెస్ట్ ఏంటంటే ప్యాకేజ్ డిజైనింగ్ మార్చినాము, దాన్ని అవకాశం ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసినాం.
అన్నింటికి
సో పొలిటికల్ విమర్శ కాదు, డెఫినెట్గా మాకు ఇంపార్టెంట్ ప్రాజెక్ట్ అది, ఆ ప్రాజెక్ట్ ఫినిష్ అయ్యేలాగా చూడండి అన్న. Thank you.
ఇప్పుడు గౌరవ.